రీసెంట్గా రిలీజ్ అయిన కింగ్డమ్ ట్రైలర్ అంతా మెరుపులే మెరుపులు. ముఖ్యంగా విజయ్ దేవరకొండను యాక్షన్ హీరోగా మరో స్థాయిలో ఎలివేట్ చేసే మూవీ కింగ్డమ్ అనడంలో ఎలాంటి డౌటు లేదు. రాక్షసులందరికీ రాజే కూర్చున్నాడనే ఒక్క డైలాగ్తో సినిమాలో రౌడీ క్యారెక్టర్కి పీక్ లెవెల్ ఎలివేషన్ ఇచ్చాడు. ట్రైలర్లో గూస్ బంప్స్ తెప్పించే డైలాగులు చాలా ఉన్నాయి. ట్రైలర్లో మూవీ కథ ఏంటి అనేది చాలా ఓపెన్గా చెప్పాడు. ఒక ఎమర్జెన్సీ ఆపరేషన్ కోసం అండర్ కవర్ స్పైగా మారాలి. నీ ఇల్లు, కుటుంబం, ఉద్యోగం అన్నీ వదిలేయాలి. నువ్వు అడుగు పెట్టబోయే ప్రపంచం, నువ్వు కలబోయే మనుషులు, నువ్వు ఎదుర్కోబోయే పరిస్థితులు చాలా రిస్కీ ఆపరేషన్ సూరి అంటూ విజయ్ దేవరకొండను ప్రిపేర్ చేసే ఆఫీసర్. ఇదంతా కింగ్డమ్ టోన్ని నెక్స్ట్ లెవెల్లో ఎలివేట్ చేసిందని చెప్పాలి. నువ్వు స్పైగా వెళ్ళబోయే గ్యాంగ్కి లీడర్ అతడు అంటూ ఫ్లాష్ బ్యాక్ని కూడా ట్రైలర్లో రివీల్ చేశాడు. అన్నదమ్ముల కథ అనేది చాలా క్లియర్ కట్గా చెప్పేశాడు దర్శకుడు గౌతమ్. తన అన్న కోసం వెతుక్కుంటూ వెళ్లే తమ్ముడి కథ ఏంటి అన్నది తెరపైన చూడాలి. ఇక ఇందులో భాగ్యశ్రీతో ఎమోషనల్ లవ్ స్టోరీ అదనపు బోనస్ అని ట్రైలర్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ ట్రైలర్లో ముఖ్యంగా అటవీ మనుషుల పరిచయం, ఒక ప్రత్యేక ప్రపంచంలో వార్ ఏంటన్నది ఈ సినిమా పైన ఇంట్రెస్ట్ మరింత పెంచింది. దీనన్నిటికీ అనిరుద్ధ్ రవిచంద్రన్ మ్యూజిక్ మరింత బలం ఇచ్చిందని చెప్పాలి. ఈ నెల ముప్పై ఒకటిన విడుదల కాబోతున్న ఈ సినిమా విజయ్ దేవరకొండ కెరియర్లో బెస్ట్ అవుతుందని అభిమానులు అయితే ట్రైలర్ చూసిన తర్వాత అంచనాలు వేస్తున్నారు.